అందరికీ నమస్కారం, GR ANTIQUES స్వాగతం. ఈరోజు ఒక ప్రత్యేక వంట పాత్రని మీకు పరిచయం చేయబోతున్నాను. ఇది కేరళకు సంబంధించినటువంటి ఒక వంట పాత్ర. దీన్ని పుట్టు అనే ఆహార పదార్థం ఉదయం బ్రేక్ఫాస్ట్లో వండుకుంటారు కేరళన్స్ ఎక్కువ మంది. పుట్టు వండుకునేటటువంటి వంట పాత్ర. దీన్ని ఇత్తడితో తయారు చేశారు. లోపల తగరం కోటింగ్ వేశారండి. ఈ పుట్టు అనే వంట పాత్ర దీనిలో ఇత్తడిలో వండుకుంటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది ప్రత్యేకించి ఉదయం మనం అయితే ఇడ్లీ, దోశ లేదంటే ఉప్మా ఇటువంటి టిఫిన్స్ చేస్తాం. కేరళలో మాత్రం ఈ వంట పుట్టు వంటని మనకి చూసినట్లయితే ఇది రెండు పార్ట్స్గా ఉంటుందండి. ఈ విధంగా ఇందులో మనం ముందుగా ఇక్కడ వరకు వాటర్ వేస్తాం. ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వాటర్ వేసి ఈ దీన్ని పొయ్యి మీద పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత ఈ గొట్టం, మెయిన్ ఈ గొట్టం ద్వారానే ఆహారాన్ని తయారు చేస్తారు పుట్టు. దీన్ని మనకు ఓపెన్ చేసినట్టయితే క్యాప్ ఓపెన్ అవుతుందండి. ఈ క్యాప్ ఓపెన్ అయిన తర్వాత మనకి ఇందులో ఇక్కడ మనకి కొబ్బరి తురుము లేదా కొబ్బరి తురుముతో కలిపి మన బియ్యం పిండి, కొబ్బరి తురుము, బియ్యం పిండి, ఇన్ని పంచదార కానీ బెల్లం కానీ ఇది కూడా పౌడర్ చేసి ఆ మూడు బాగా కలిపి దీంట్లో మనకి లోపల పెడతారండి. లోపల పెట్టిన తర్వాత ఇక్కడ వరకు మాత్రమే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత క్యాప్ క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసి పొయ్యి మీద ఇది ఆవిరి మీద ఉడుకుతుందండి. ఆవిరి మీద ఉడికిన తర్వాత ఇక్కడ చూ ఇక్కడ రెండు హోల్స్ ఉన్నాయి చూసారు కదా. ఈ హోల్స్ ద్వారా సన్నగటి మనకి ఒక ఇత్తడి పుల్ల ద్వారా అది ఉడికింది లేనిది టెస్ట్ చేస్తారు. ఇందులో పెడితే అది దానికి అంటుకుంటే, ఆ ఏదైతే ఇత్తడి పుల్లకు అంటుకుంటే ఉడకలేనట్టు, అంటుకోకపోతే ఉడికినట్టు. ఇది ఈ విధానం పాతలో మనకి కుడుమది పెట్టినప్పుడు మనకు పెద్దలు వాడేవారండి. ఈ విధంగా చెక్ చేసేవారు. ఆ విధంగా ఉడికినట్లయితే దీన్ని ఏం చేస్తారంటే ఈ పాత్రను బయటికి తీస్తారు. జస్ట్ ఒక five minutes or ten minutes లోపునే ఉడికిపోతుంది. తీసిన తర్వాత ఇక్కడి నుంచి క్యాప్ ఓపెన్ చేసి, ఈ క్యాప్ ఓపెన్ చేసి ఈ ప్లేట్ ద్వారా బయటికి తీస్తే ఒక గొట్టంలాగా ఆహారం తయారై బయటకు వస్తుందండి. మరి దాంట్లో మరి చట్నీ కానీ ఏదైనా సరే కలుపుకొని తింటే చాలా టేస్టీ ఫుడ్ అండి. నెక్స్ట్ చాలా ఎనర్జెటిక్గా కూడా ఆరోగ్యానికి అయితే మాత్రం ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లో చాలా మంచిది. దాన్ని వరిపిండికి బదులు రాగి పిండి కలుపుకుంటారు, గోధుమ పిండి కూడా కలుపుకుంటారండి. అనేక రకాలుగా కేరళ లేదా తమిళనాడులో కూడా కొంతవరకు ఇది ఉంది. ఈ పుట్టు వంట పాత్రలు మనకి ఆన్లైన్లో దొరుకుతున్నాయి, కానీ ఇత్తడి దొరకట్లేదండి. సిల్వరు లేదా స్టీలు దొరుకుతున్నాయండి. ఇది మరి ఉదయం పూట మాత్రం పుట్టు వంటకం ప్రాక్టీస్ చేస్తే పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా ఆరోగ్యం అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. Thank you friends.